నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి వారందరికీ గ్యారంటీ పథకాలు అందజేస్తామని యాలాల మాజీ జడ్పీటీసీ సిద్రల శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం యాలాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన విధంగా అన్ని హామీలను అర్హులకు అందిస్తామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి, సంగెం హనుమంతో, మండల పార్టీ మాజీ అధ్యక్షులు Bheemaiah, market committee director Srinivas, Akbar Baba, Rajender Reddy, Rapul Nagaiah, Ashok Nayi, Moiz, Guntal Mainuddin, Shekhar, Maruti, Yalala tahsildar Anjaiah, Yalala panchayat secretary Anjaiah Goud, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Ramesh, B Chandrasekhar, Uttari Indiramma, Elkali Nagesh, Dosa Venkatesham, Baimidi Krishna.
అయితే కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 గ్యారంటీలను మరి ప్రజలకు చెందేలా మరియు ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే మన గ్రామానికి ప్రజాపాలన కార్యక్రమం పెట్టి ఆ రోజు దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఆ యొక్క దరఖాస్తులను పరిష్కరించే దిశలోనే నేడు మళ్లీ గ్రామంలో ప్రజాపాలన పెట్టి మేము ముందుకు రావడం జరిగింది. వచ్చే 26వ తారీఖు నుంచి ప్రజాపాలన 4 పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. కావున మన యాలాల గ్రామస్తులందరూ కూడా మరియు ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలన్నీ మనము అందుకునేలా మరి మీరందరూ కూడా ఎవరైతే నిజంగా ఈ యొక్క పథకాలకు అర్హులుగా ఉన్నారో వారికి తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం అందజేస్తుంది. కావున మీరు మరి రైతు ఆత్మీయ భరోసా కింద కూడా గత సంవత్సరం గత ప్రభుత్వము 10,000 రూపాయలు ఎకరానికి ఈ సంవత్సరానికి ఇచ్చేది. ఈ యొక్క ప్రభుత్వము మరి 12,000 రూపాయలను కూడా ఈ యొక్క ఆత్మీయ భరోసా, రైతు భరోసా కింద ఇవ్వడం జరుగుతుంది.
పార్టీ ఏదైతే ప్రభుత్వంలోకి వచ్చినాక మేము 6 గ్యారంటీలు ఇచ్చి ప్రజలకు ఈ పని చేస్తామని చెప్పిందో అదే అంచెలంచెలుగా మరి ఈ రోజు ప్రజాపాలన లోపల 4 గ్యారంటీలను తీసుకొని ముందుకు రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఎవరైతే ఈ యొక్క స్కీమ్ కు అర్హులు వారికే నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఉపాధి హామీ లోపల మరి ఇందిరమ్మ భరోసా కానివ్వండి, ఈ యొక్క పథకాలకు అర్హులు ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందే విధంగా ఆఫీసర్లకు అప్పజెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ నా పేరు రాలేదని కూడా ఎవరు కూడా దిగులు చెందవలసిన అవసరం లేదు. ఇది నిరంతర ప్రక్రియ. రేపు ఇక్కడనే ఈ రోజు అయిపోతుందేమని అనుకోవద్దు. రేపు ఎండి ఆఫీస్ లో మనకు ఒక వింగ్ ఉంటది, దాంట్లో మళ్ళీ మనం అప్లికేషన్ ఇవ్వచ్చు. రేషన్ కార్డు రాకపోతే రేషన్ కార్డు కోసం అప్లికేషన్ ఇవ్వాలి. నీకు ఇందిరమ్మ భరోసా కింద రాకపోతే ఇందిరమ్మ భరోసా కోసం మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇల్లు రాని వాళ్ళు ఉంటే కూడా ఇల్లు ఎవరికైతే వాస్తవంగా లేదో వాళ్ళకే ముందు గుర్తిస్తారు. వాళ్ళకి సొంత ప్లాట్ ఉండి ఇది ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళనే ముందు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని మరి ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో ఆ యొక్క ప్రభుత్వ పథకాలను మనం చేరువకు తెచ్చుకునే విధంగా, ఆ ప్రభుత్వ పథకాలను పొందే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఎలాంటి రాజకీయాలకు తావు లేదు. ఆ పార్టీ ఈ పార్టీ అని ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం చేయూతనియడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మన యొక్క యాలాల గ్రామం లోపల ప్రతి ఒక్కరు ఎవరైతే లబ్ధి పొందాలనుకున్నారో అందరు కూడా మరి అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఇప్పుడు మొన్న పోయిన ప్రజాపాలన లోపల ఇచ్చిన వాళ్ళ ఇప్పుడు వచ్చినాయి అవి చదివిండ్రు. మళ్ళీ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే, రాని వాళ్ళు ఉంటే కూడా అప్లై చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.